ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి శుభ ఫలితాలు కనబడుతున్నాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవడం, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి మంచి లాభాలు, రైతన్నలకి మంచి లాభం, పూలు పళ్ళు కూడా పండించే వారికి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ, ఆనంద యోగాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక సౌలభ్యాన్ని పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి ఎలా ఉంది? శుభకరమైనటువంటి వార్తలు వినడం, శుభ ప్రయత్నాలు లాభాన్ని కలిగించడం, గృహయోగము, స్థలయోగము, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, విదేశాల్లో స్వదేశంలో కూడా మంచి అనుకూలత, ఆనందయోగం, రోగనాశనం, రుణ విమోచనం, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి మంచి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని, విద్యార్థి విద్యార్థికి సమస్త విద్యాభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల అనుకూలత, ధనధాన్య వృద్ధి, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని చేసుకోవచ్చు. పోగొట్టుకున్నటువంటి గౌరవాన్ని, ధనాన్ని, వ్యక్తుల్ని కూడా తిరిగి పొందుకునే అవకాశాలు, అనుకున్న చోటుకు ఉద్యోగంలో బదిలీలు కూడా పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
మిథున రాశి వారి ఒకటేంటంటే పనికిరానటువంటి వస్తువులు కొనుగో కొనుగోలు చేయడం వల్ల ఆర్థిక నష్టం, పనికిరాని వ్యక్తులతో సంభాషణ కుటుంబ గౌరవానికి భంగం కలగడం, పరీక్ష కేంద్రానికి ఆలస్యంగా వెళ్ళడం, ఇతరులతో పరీక్ష రాయించాలనుకోవడం మీకు విద్యా నష్టం. షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం, పెద్దల అనుభవజ్ఞుల యొక్క సూచనలు సలహా లేకుండా సొంత పెత్తనంతో పెట్టుబడి పెట్టడం వల్ల నష్టాలు పొందుకోవడం. సినిమా రంగంలో నటీనటుల యొక్క స్థాయి తెలుసుకొని ప్రవర్తిస్తే మంచిది. ఇక వాడిగా అని చెప్పేసి వాళ్ళకి క్యారవాన్లు పెట్టడం, ఇతరత్ర హంగులు ఆర్భటాలు చేయడం అవి నిర్మాత నిట్ట నిలువుగా ముంచగలిగే అవకాశం. కాబట్టి హీరో హీరోయిన్ చెప్పినట్టుగా ఆడే ప్రయత్నం చేయకండి. ఈరోజు నిర్మాతలకి గుండు కొట్టించుకోవాల్సిన అవసరం వస్తుంది, జాగ్రత్త. ఇది నేను తప్పకుండా చెప్తాను, జాగ్రత్త. నిట్ట నిలువున మోసపోతారు. మీకు ఇచ్చిన కాల్ షీట్ రద్దు అయిపోవడము, రెండు గంటలు ఎక్స్ట్రా అయిన తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము లాంటివి జరగవచ్చు. అలాగే సంగీత దర్శకుడి చేత కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నిర్మాతలు చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళ. ఇవాళ షూటింగ్ రద్దు చేసుకోవడం మంచిది, లేదా ఇబ్బందులు. రాజకీయ రంగంలో కూడా నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో ఉన్నారు, ఎవరితో ఎలా మాట్లాడుతున్నారు, మీ పార్టీ గురించి మీరు తప్పుగా మాట్లాడుతున్నారా, నోరు జారితే ఇబ్బంది అవుతుంది అనే విషయం ఆలోచించండి. ప్రచారంలో కాస్త మిమ్మల్ని మీరు తిట్టుకునే ప్రయత్నం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అతి ఆత్మ విమర్శ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకండి. నేను ఏం చేసినా పనికి వస్తుంది, నాకు నాకు సాధ్యమవుతుంది అది అంటారు కదా, నేల విడిచి సాము చేయరాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ధార్మికమైన కార్యక్రమంలో పాలు పంచుకోండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. సహస్రనామ పారాయణ సంఘంలో మీరు చేరండి. యజ్ఞయాది క్రతువులు చేయండి, వాటిలో పాలు పంచుకోండి, లాభం ఉంటుంది. తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రుల సేవ చేయండి, సోదరుల మాట వినండి. ఆస్తి పంపకాలు ఈరోజు పెట్టుకోకండి, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం. దుష్టులతో సావాసం మంచిది కాదు. వేద పండితులు, పురోహితులు కాస్త మీ యొక్క అలవాట్ల గురించి ఒకసారి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. నష్టము, కష్టము, తప్పుడు మార్గంలో వెళ్ళడము, లేనిపోని అపవాదులు, అనర్థాలు తెచ్చుకుంటారు. జ్యోతిష్య పండితుల యొక్క బెడద ఎక్కువగా ఉంటుంది. నకిలీ జ్యోతిష్కుల వల్ల ప్రమాదం ఉంటుంది. జ్యోతిష్కుల బెడద కూడా ఉంటుంది. ఎందుకంటే రాజకీయ ఉపన్యాసాలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. నేను మొన్న లైవ్ అనేటువంటి ప్రోగ్రామ్ జరుగుతుంది, సివిఆర్ లైవ్లో మేము చెప్తూ ఉంటాం. అలాంటప్పుడు ఆ స్టేజ్లో కూడా చెప్పాను, జ్యోతిష్కులందరూ కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు చెప్పగలిగేటువంటి వాతావరణమే ఉంటుంది. కానీ మితిమీరిన పరిజ్ఞానంతో గోచార ఫలితాన్ని నేను సూర్యోదయ లగ్నాన్ని చూశాను, నేను ఆయన పేరు మీద చూశాను, ఆయన పెళ్ళాం పేరు మీద చూశాను అనేటువంటి జాతకాలు కరెక్ట్ కాదండి. ఒక జగన్, ఒక చంద్రబాబు నాయుడు, ఒక పవన్ కళ్యాణ్, ఒక మోదీ, రేవంత్ రెడ్డి, వారి వారి నామ ప్రధానంగా ఈ గ్రహాలు ఎక్కడున్నాయో చూసి చెప్పడం అనేది గోచార ఫలితం. జన్మ జాతకం కూడా తెలిసి ఉంటే మీకు ఒక ఆయన మిథున్ రాశి, మిథున్ రాశి వారి ప్రకారం ఇలా ఉంది అని చెప్పడం. ఎవరు చెప్పినా ఎలాగ చెప్పాలిగా, మన యొక్క గ్రంథాలు అదే చెప్పిందిగా, ధార్మిక గ్రంథాలు అదొకటే చెప్పింది. దాని కాకుండా మనం వేరే రీతిగా ఎలా చెప్పగలుగుతాం మనం? కాబట్టి జ్యోతిష్కుల బెడద కూడా ఎక్కువ ఉంటుంది. ఏమంటే పలానా టీవీ నైన్లో ఒక ఆయన చెప్పాడు, పలానా టీవీ ఫైవ్లో ఒక ఆయన ఒకలా చెప్పాడు, రేపు ఉగాది ఫలితాలు ఎలా చెప్తున్నారు, తెలుగుదేశం గెలుస్తున్న ఒక ఆయన, మన మహానుభావుడు జగన్ గెలుస్తున్న ఒక ఆయన, ఇక అంతకన్నా మహానుభావుడు పవన్ కళ్యాణ్ ఒక ఆయన, ఇక పరమమైనటువంటి దేశభక్తుడిగా మోదీ గారు గెలుస్తున్న ఒక ఆయన, రేవంత్ రెడ్డి గెలుస్తున్న ఒకసారి, రేవంత్ రెడ్డి మధ్యలో ఆయన పదవీకరణ ఉన్న ఒక ఆయన. ఒరే ఒక రకంగా ఎందుకు చెప్పలేరు, అర్థం కావట్లే. జన్మరాశి నుంచి కానీ నామరాశి నుంచి కానీ గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, గురుడు, రాహు, కేతు, శని, ఈ ఫలితాన్ని బట్టి చెప్పాలి. అలాగే జగల్లగ్నం ఏంటి, వర్షలగ్నం ఏంటి అంటే దేశం యొక్క భౌగోళిక పరిస్థితి, రాష్ట్రం యొక్క భౌగోళిక పరిస్థితి, రెండు ప్రభుత్వాలు ఉన్నటువంటి అనుసంధానం గురించి ఇవి మాత్రం చెప్పాలి. మన పంచాంగంలో జగల్లగ్నం, వర్షలగ్నం ఉంటుంది. మరి ఇది కాకుండా ఏం చెప్తారో అర్థం కాలే. మరి జ్యోతిష్కులు ఇంత వివరణగా చెప్తున్నాను నేను, ఇలాగ మాత్రమే చూడాలి. జన్మరాశి నుంచి షష్టమ రాశులు ఏమిటి, అష్టమ రాశులు ఏంటి, పంచమ రాశి ఏంటి, ద్వితీయ కుటుంబ రాశి ఏంటి, కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఏంటి, పుణ్యబలం ఏంటి, ఇవన్నీ కూడా మాత్రమే చూడాలి. ఇది మాత్రమే చూసి చెప్తారు తప్ప ఇంకో రకంగా చెప్తారు. ఇంకో ఏ రకంగా చెప్తున్నారు అర్థం కాదు. ఆరో జన్మ లగ్నం చెప్పుకున్నావు పర్వాలేదు, దాని ప్రకారం చెప్పు, అనౌన్స్ చేయండి, అంతే తప్ప ఫలితాలను మీకు ఇష్టమైనట్టు చెప్పేసి జ్యోతిష్ శాస్త్రాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయకండి. దయచేసి ఈ విషయాల్ని అందరూ తెలుసుకుంటారని చెప్తున్నాను నేను. నేను మిమ్మల్ని తప్పుగా అనట్లేదండి, బాగా చెప్పండి, ఇంకా బాగా చెప్పండి. సరే, ప్రస్తుతం ఈ రాశి వారికి ఆర్థిక నష్టం, అనారోగ్య సూచన, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, లంచగొండలుగా పట్టుబడడం, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్లో నష్టాలు పొందుకోవడం, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, pharma, cement, iron, boutiques, beauty parlour, bamboo depot, construction, real estate, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రగ్గు షూ పరిశ్రమల్లో చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మత్స్యకారులకి ప్రమాదము, రొయ్యలు చేపల వారికి నష్టము, రైతన్నలకి ప్రమాదము, నకిలీ విత్తనాల బెడద, వచ్చిన పంట తప్పు వాళ్ళతో అమ్ముకోవడం, దానివల్ల ఇబ్బందులు పడతారు, జాగ్రత్తగా ఉన్నారు. రుగ్మతలు, అంటువ్యాధుల ప్రబల అవకాశాలు, వేద పండితులు పురోహితులకు బాలేదు. అలాగే వాహనం ఇంకొకరికి ఇవ్వకండి, మద్యపాన సేవన చేయకండి, లంచాలు పుచ్చుకోకండి. అటువంటి దుస్థితి ఈరోజు కనబడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే కళాకారులు, క్రీడాకారులు కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. బట్ ఈరోజు మీరు భగవద్గీత పారాయణ చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. ఐదు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి, చాలా మంచి ప్రశాంతతని, కార్యసిద్ధిని పొందుకునే అవకాశం ఉంటుంది. ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ఆరు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగం, ఆనందం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైనటువంటి సంపద, బంధుమిత్రుల సమాగమం బాగా ఉంటుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు, నూతన వ్యాపార ప్రారంభం, share market speculation communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారం లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారాల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారి అనుకూలవంతమైన శుభస్థితి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అద్భుతమైనటువంటి అదృష్ట యోగాలు, రైతందరికీ మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు కూడా లాభం, విద్యార్థి విద్యా విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, నూతన ధనధాన్య వృద్ధి లేదా లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఆర్థిక సౌలభ్యాలు, ఉద్యోగ లాభాలు, ఆరోగ్యం అద్భుతంగా ఉండబోతోంది. శుభవార్తా శ్రవణం, మాతృ సౌఖ్యాన్ని పొందుకోవడం, పితృ సంబంధ వ్యక్తుల శుభవార్త వినడం, విదేశాల్లో కూడా స్థిర నివాసం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయంగా చెప్పబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అదృష్ట ఆనంద యోగాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభము, రైతన్నలకి పంట సానుకూలత, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారి లాభాలు, రైతన్నలకి పంట దిగుబడి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. కళాకారుల క్రీడలకు అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, రాజకీయ రంగంలో మంచి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు, రోగనాశనం, వృత్తి ఉద్యోగాది లాభాలు, ప్రభుత్వ ఉద్యోగం పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ లాభం, ఆన్సైట్ ఆపర్చునిటీ, విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, అద్భుతమైనటువంటి శుభయోగ, ప్రశాంతత, ఆనందం, రోగనాశనం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, శుభవార్తాశ్రవణం, ఇలా అనేక రకాల ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు. ఊహించిన ప్రతి శుభ సంఘటన జరిగే అవకాశం. ఏమంటే నేను కోటి రూపాయలు వస్తాయి అనుకుంటే వస్తాయండి. ధర్మపరంగా కనుక మీరు అనుకుంటే తప్పకుండా మీకు కోటి రూపాయల ప్రాప్తి ఉంది. వ్యాపార, వ్యవహార, ప్రయాణ లాభాలు, శుభవార్తా శ్రవణం, బంధుమిత్రులతో గౌరవాన్ని పొందుకోవడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, పోగొట్టుకున్నటువంటి బంధుత్వాన్ని తిరిగి పొందుకోవడం, మిత్రుల వల్ల, సోదరుల వల్ల ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశం, కోర్టు వివాదాల్లో సమస్యపోయే అవకాశం, ఆస్తి పంపకాల అనుకూలత, స్వదేశంలో విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఉద్యోగంలో పదోన్నతులు పొందుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి ఆనందకరమైనటువంటి ధనయోగం, గౌరవం, అవార్డులు అందుకోవచ్చు. కళాకారుల క్రీడ అభివృద్ధి, రాజకీయ రంగంలో శుభవార్త వినడం, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద రోజులు, చేపల చెరువులకు అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ముద్రణాలయంలో, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు, యజ్ఞయాగాది కృతులు పాలు పంచుకోవడం, అనుకున్నటువంటి ప్రశాంతమైన జీవనం, వృత్తి ఉద్యోగ లాభం, ఆర్థిక ఆనంద యోగాలు, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కష్టం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అనవసర వ్యక్తులతో అపహాస్యంగా ఉండడం వల్ల మీకు ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అంటే ఓవర్ జోక్స్ వేయడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మిమ్మల్ని మీరు తగ్గించుకునే ప్రయత్నంలో ఉంటారు, జాగ్రత్త. అవమానాలు, ఆర్థిక నష్టాలు, విద్యా నష్టం, ఇతరుల మీద ఆధారపడడం నష్టాన్ని కలిగిస్తుంది. దయచేసి మీరు పరీక్ష కేంద్రానికి సమయానికి వెళ్ళండి. ఒక గంట ముందే ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఆలస్యం అవడం వల్ల మీరు పరీక్ష రాయలేకపోవచ్చు, అది మీకు ప్రమాదాన్ని కలిగించవచ్చు. ఇతరుల మీద ఆధారపడకండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు, జ్యోతిష్య పండితుల నష్టం, రైతులకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధర నష్టాన్ని పొందుకుంటారు. తస్మాత్ జాగ్రత్త. వ్యవహార నష్టం, చికాకు, కోపము, అసహనము, మద్యపాన సేవనం, వాహన ప్రమాదం, విద్యా నష్టం, ఉద్యోగంలో మిమ్మల్ని తొలగించే అవకాశం, లంచగొండలుగా పట్టుబడతారు, జాగ్రత్త. కళాకారుల క్రీడ నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో ఇబ్బందులు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలకి ఇబ్బంది, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు, జాగ్రత్త. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం, కార్మిక సోదరులకి ఇబ్బంది, కర్షకులకి పంట నష్టం. భగవద్గీత పారాయణం మీకు అత్యంత శుభప్రదం. విద్యార్థిని విద్యార్థులు ఉదయం నాలుగు గంటకే లేచి చాలా మంచి ప్రశాంతంగా ఒక హయగ్రీవుడి అష్టోత్తరాన్ని ఒక్క మారు చదవండి చాలు, తప్పకుండా మీకు విద్యలో రాణింపు ఉంటుంది. ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి మూడు గంటల ఐదు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరం, ఆర్థిక లాభం, ఆనందయోగం, విద్యా పరిపూర్ణత, టాప్ ర్యాంకులు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ ర్యాంక్. ఈరోజు పరీక్షల్లో మీకు ఫస్ట్ ర్యాంక్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అనుకూలవంతమైన శుభయోగం, మాతృసౌఖ్యము, పితృసౌఖ్యము, శుభవార్తా శ్రవణం, share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, అలాగే మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకు అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, సోదరుల వల్ల ఆర్థిక లాభాలు, కోర్టు వాదాల సమస్య పోవడం, కుటుంబ సౌఖ్యం బాగా ఉండడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. అలాగే తప్పకుండా మీరు అనుకున్నటువంటి వ్యాపార లాభాన్ని, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటికి ఉద్యోగంలో మార్పు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకోవడం, ఒక సంస్థ నుంచి మరో సంస్థలోకి ఉద్యోగం మార్పు కూడా మీకు అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది. రుణపీడ పరిహారం, రోగనాశనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సోదరుల మధ్య సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, విదేశాల్లో స్వదేశంలో కూడా మంచి ఉద్యోగ లాభాన్ని, విద్యా పరిపూర్ణతను పొందుకోవచ్చు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ, వార్షిక పరీక్షల్లో కూడా మంచి లాభాలు పొందుకుని ఉత్తీర్ణ సాధించే అవకాశాలు బలంగా ఉన్నాయి. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం వల్ల పది మందిలో గౌరవాన్ని పొందుకుంటారు. కళాకారుల క్రీడ అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్ గురించి లాభాలు, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపార లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, పిల్లల వల్ల గొప్ప గౌరవాన్ని పొందుకోవడం, విలువైనటువంటి వస్తువాహన సామాగ్రి కొనుగోలు చేయడం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి తప్పకుండా పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఆనందకరమైన యోగం, పట్టుదల, కార్యదక్షత, వ్యవహార లాభం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరుల వల్ల అనుకూలత, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, మంచి నిర్మాతల వల్ల దర్శకులకి లాభాలు బలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంత శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు అభివృద్ధి పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో శుభయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో అనుకూలత, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, పట్టుదలతో కార్యసాధన పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకుంటారు. విదేశాలకు వెళ్ళగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మాట తీరుతో అందరిని ఆకట్టుకునే శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి, తప్పదు. తొందరపడతనము, అనవసర వివాదాలు చిక్కుకోవడము, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు కాస్త అధిక శ్రమ, ఏకాగ్రత, సమయపాలన ఉంటే మంచి ఉత్తీర్ణత వస్తుంది. ఫస్ట్ ర్యాంక్ వస్తుందని చెప్పట్లేదు నేను, ఉత్తీర్ణత సాధించవచ్చు. వార్షిక పరీక్షల్లో అశ్రద్ధ చేసిన, ప్రేమ కలాపం మునితే తప్పుగా ప్రవర్తించినా, తప్పుడు మార్గంలో వెళ్ళినా, పెద్దల్ని ఎదిరించి మీరు చేసేటువంటి తప్పుడు పనులు, పరీక్షకు వెళ్తా అని చెప్పేసి పక్కదారి బట్టి వేరే ఎక్కడికో వెళ్ళిపోవడం వల్ల నష్టము, జీవితాన్ని నాశనం చేసుకున్నట్టే మీరు. అల్పమైన దేనికి పనికిరానటువంటి ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అతి వ్యామోహం, దుష్కృతాలు చేసే అవకాశం, నికృష్టులతో సంబంధం, ముఖ్యంగా ఆడపిల్లలకి మానవమానాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్త. ప్రయాణ నష్టం, మద్యపాన సేవనం, ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం, విద్యా నష్టం, ప్రభుత్వ ఉద్యోగంలో లంచగొండలుగా పట్టుబడడం, ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, అలాగే ప్రభుత్వ గణాంక శాఖలో పనిచేసేవారు లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. రాజకీయ రంగంలో కూడా మిమ్మల్ని పదవీచ్యుతులయ్యే అవకాశాలు, మీ అంచనాలు తలకిందులయ్యే అవకాశం, కళాకారుల క్రీడ నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, వాహనం దొంగిలించబడడం, తప్పుడు మార్గంలో వెళ్ళడం, తల్లిగారికి అనారోగ్య సూచన, తండ్రి వలన అవమానాలు పొందుకోవడం, తప్పుడు సమాచారం లభించే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, మత్స్యకారులకి నష్టము, రొయ్యలు చేపలు చల్లే వారికి ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులకి అనారోగ్య సూచన, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండండి. నకిలీ జ్యోతిష్కులు, నకిలీ వైద్యుల బెడద ఎక్కువగా ఉండవుతుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే అనుకోని కార్యాలన్నీ కూడా మీకు పోస్ట్ పోన్ అవ్వడం, శుభకార్యాన్ని కూడా పోస్ట్ పోన్ అవ్వడం, దానివల్ల కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండండి. భగవద్గీత పారాయణం, మౌనము, నక్తము మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలో, తిరిగి రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి. సుందరకాండ పారాయణం, అలాగే లలితా సహస్రనామ పారాయణం తప్పకుండా మీకు అనుకూలతని, ప్రశాంతతని, ఆనందాన్ని కలిగిస్తుంది. వీరికి ఆరు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభము, ప్రశాంతత, ధనలాభము, రుణ విమోచనము, రోగనాశనము, విదేశీయానము, స్వదేశంలో ఉద్యోగ లాభం, విద్యాలాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందుకునే అవకాశం, గృహయోగము, స్థలయోగం, ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, ఇవ్వాల్సిన రుణాలు తీర్చేసుకునే అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరణ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభయోగాలు, ధనధాన్య వృద్ధి, వస్తులాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకి అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి చాలా మంచి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత. విద్యార్థి విద్యార్థి విద్యాలాభాలు, పోటీ పరీక్షలు, అకాడమిక్ పరీక్షల్లో అనుకూలవంత శుభస్థితి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ చాలా మంచి అవకాశం. ఈ రోజంతా మీకు అత్యంత శుభదినంగా, ఆనందమయ ప్రయాణంగా, తీర్థయాత్ర సేవనగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.